ఒక అరణ్యంలో నలుగురు సాధువులు నివసించేవారు. వారు తమ తమ మార్గాలలో భగవంతుని ఆరాధించేవారు. ఆ ప్రాంతపు రాజుకు ఒక కుమారుడున్నాడు. అతనికి విద్యాభ్యాసం చేసే వయసు వచ్చింది. ఒకరోజు మహారాజు రాణితో, మన కుమారుణ్ణి మంచి సాధువుగా తయారుచేద్దాము. తరువాత అతడు రాజ్యం చేసినా సన్యాసం స్వీకరించినా అది వాడి ఇష్టం అన్నాడు. రాణి, మహారాజా, మన ప్రయత్నం ఎంతవరకు సఫలమవుతుందో నేను చెప్పలేను. ఎందుకంటే ఒకరు తయారు చేస్తే ఎవరూ సాధువుగా మారరు. స్వతహాగా సాధుస్వభావాన్ని కలిగి ఉండి అంతఃప్రేరణ కలిగిన వారే సాధువుగా తయారవుతారు అంది. రాజు, దీనికొక ఉపాయముంది. సత్సంగ ప్రభావం చాలా గొప్పది. సర్ సుధారహే సత్సంగతి పాయి పారస్ పరస్ కుధాత్ సుహాయి. అందువల్ల ఒక మంచి సాధువు దగ్గర శిక్షణ ఇప్పిద్దామన్నాడు. రాణి, సరే, బాగుంది. కాని అలాంటి సాధువు ఎవరున్నారు? రాజు, సమీపంలోని అరణ్యంలో నలుగురు సాధువులున్నారు. వారి దగ్గరకు మన బిడ్డను పంపుదాం. రాజు రాణి ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. దైవయోగం వల్ల ఆ రోజు రాజభవనంలో దొంగతనం చేద్దామని వచ్చిన దొంగ చాటుగా దాక్కుని వీరిద్దరి మాటలు విన్నాడు. అతనికొక ఆలోచన వచ్చింది. ఇలా దొంగతనాలు చేస్తూ ఉంటే ఎప్పుడో ఒకప్పుడు నేను పట్టుబడిపోతాను. అదే సాధువు వేషం వేసుకుని రాజకుమారునికి గురువునైతే నా పంట పండినట్లే అనుకున్నాడు. వెంటనే అక్కడ నుండి అడవికి వెళ్ళిపోయాడు. కాషాయ వస్త్రాలను ధరించి సాధువులా వేషం వేసుకున్నాడు. కాని రాకుమారుడు వస్తే ఏం బోధించాలో వాడికి తెలియలేదు. అందుకని ఆ దొంగ నలుగురు సాధువులలో మొదటి సాధువు దగ్గరకు వెళ్ళి, స్వామీ, సద్గతి కలిగే ఉపాయం చెప్పండి అని ప్రార్థించాడు. సాధువు, ఎవరి మనస్సు కష్టపెట్టకు, ఎవరిని నొప్పించకు, అందరి మనస్సుల్లోనూ భగవంతుడు ప్రకాశిస్తుంటాడు అని ఉపదేశించాడు. దొంగ, ఇంకా ఏమైనా చెప్పండి స్వామీ అని అడిగాడు. సాధువు, ఇంకేమీ అక్కరలేదు, కేవలం ఇతరులను బాధపెట్టకపోవడం ద్వారా భగవదనుగ్రహం పొందవచ్చు అని వివరించాడు.
దొంగ రెండవ సాధువు దగ్గరకు వెళ్ళి, స్వామీ, నాకు ఉత్తమగతి లభించాలంటే ఏం చెయ్యాలో ఉపదేశించండి అని ప్రార్థించాడు. సాధువు, ఎప్పుడూ సత్యమునే పలుకు, ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినా ఎప్పుడూ అబద్ధం చెప్పవద్దు. సాంచ్ బరాబర్ తప్ నహీ, ఝూట్ బరాబర్ పాప్, జాకే హిరదై సాంచై తాకే హిరదయాప్. సత్యంతో సమానమైన తపస్సు లేదు, అసత్యంతో సమానమైన పాపం లేదు, స్వచ్ఛమైన హృదయంలో భగవంతుడు కొలువుంటాడు అని చెప్పాడు.
దొంగ మరేదైనా సెలవియ్యండి స్వామీ అనగా సాధువు మరేమీ అవసరం లేదని చెప్పాడు. దొంగ మూడవ సన్యాసి దగ్గరకు వెళ్ళి సద్గతులు కలగాలంటే ఏం చెయ్యాలని ప్రశ్నించాడు. సన్యాసి నిరంతర రామనామ జపమే సద్గతిని ప్రసాదిస్తుంది. జుగతీ బతావో బాలాజీ రామ్ మిలన్ కే బాత్ మిల్ జాసీవో మాలాజీ రామ్ రటోదిన్ రాత్. రాత్రి పగలు రామనామ జపం చెయ్యడమే రాముణ్ణి పొందడానికి సరైన దారి అని వివరించాడు. దొంగ ఇంకా ఏమైనా సెలవీయమనగా సాధువు ఇంకేమీ అవసరం లేదని చెప్పాడు.
దొంగ నాల్గవ సన్యాసి దగ్గరకు కూడా వెళ్ళాడు. మిగిలిన వారిని అడిగినట్లే ఆయనను కూడా అడిగాడు. ఆ సాధువు, భగవంతుని శరణు పొందడమే ఉత్తమగతికి ఏకైక మార్గం. వివాహమైన స్త్రీ ఏ విధంగా భర్తే తన సర్వస్వం అనుకుంటుందో అలానే ఆ పరమాత్మనే సమస్తంగా భావించాలి. మేరేతో గిరిధర్ గోపాల్ దూసరోం నకోయి, కృష్ణుడే నాకు సర్వం, ఇంకేమీ లేదు అనుకోవడమే సద్గతికి సోపాలం అని చెప్పాడు. దొంగ ఇంకేమైనా చెప్పమనగా సాధువు ఇంతకు మించి ఏమీ అవసరం లేదని చెప్పాడు. దొంగ నలుగురు సాధువుల నుండి నాలుగు మంచి విషయాలను నేర్చుకుని ముందుగానే ఎన్నుకున్న ప్రదేశానికి పోయి సన్యాసిలా కూర్చున్నాడు. మహారాజు అరణ్యానికి వచ్చి నలుగురు సాధువులను కలుసుకున్నాడు. నలుగురూ ఒక్కొక్క సూక్తిని చెప్పారు. రాజుకు అరణ్యంలో కొత్తగా ఐదవ సాధువు కనిపించాడు. రాజు అతని దగ్గరకు వెళ్ళి, స్వామీ, సద్గతిని కలుగజేసే మార్గాల్ని ఉపదేశించమన్నాడు. ఆ దొంగసాధువు మాట్లాడకుండా ధ్యానం చేస్తున్నట్టు నటించసాగాడు. మహారాజు మరీ మరీ ప్రార్థించిన తర్వాత నోరు విప్పాడు. నేను చెప్పినట్లు చేస్తావా అని అడిగాడు. రాజు, మీ ఆజ్ఞ ప్రకారమే నడుచుకుంటాను స్వామీ అన్నాడు. దొంగ తాను ఇంతకుముందు నలుగురు సాధువుల దగ్గర నేర్చుకున్న సూక్తుల్ని రాజుకు చెప్పసాగాడు. దొంగ, ఎవరి మనసునూ నొప్పించకు. రాజు, అలానే గురుదేవా. ఎప్పుడూ సత్యమునే పలుకు. తప్పకుండా స్వామీ, భగవంతుని శరణు కోరు, ఆయన అనుగ్రహిస్తాడు.
సరేనండి, నిరంతరం భగవన్నామస్మరణ చెయ్యి. ఇంకా ఏం చెయ్యాలి గురువర్యా? ఇంకా సాధువులు మహాత్ములు చేసిన బోధలను తుచా తప్పక పాటించు. రాజు దొంగ చేసిన ఉపదేశాన్ని విని ముందరి సాధువులు ఒక్కొక్క సంగతినే బోధించారు. కాని ఈ స్వామి ఐదు విషయాలను బోధించారు. ఈయన తప్పకుండా ఆ నలుగురు సాధువుల కంటే గొప్ప జ్ఞాని అయి ఉంటారనుకున్నాడు. సరళ స్వభావుడు, స్వచ్ఛ హృదయం గలవాడటం చేత రాజు దొంగ సన్యాసిని గుర్తించలేకపోయాడు. అతనికి నమస్కరించి రాజభవనానికి తిరిగి వెళ్ళాడు. చీకటి పడునప్పటికీ దొంగ రాజమహలుకు చేరుకున్నాడు. రాజు మనసులో ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలని ఉత్సుకత కలిగింది. మహారాజు మహారాణిల సంభాషణను దొంగచాటుగా వినాలని తలుపు వెనుక నక్కి ఉన్నాడు. రాజు రాణితో ఇలా చెప్పసాగాడు. నేను ఈరోజు అరణ్యానికి వెళ్లి సాధువులను దర్శించుకుని వచ్చాను.
నాకు నలుగురు సాధువులే తెలుసు, కాని అక్కడ మరొక కొత్త సాధువు కూడా ఉన్నాడు. ఆయన మహాజ్ఞాని పండితుడు అనగా, రాణీ, మీరు ఆ సన్యాసులను ఏమని ప్రశ్నించారు అని అడిగింది. నేను భగవత్ప్రాప్తికి మార్గమును ఉపదేశించమని ప్రార్థించగా మొదటి సాధువు ఎవరినీ నొప్పించవద్దు అని ఉపదేశించారు. రెండవ సాధువు సత్యమునే పలుకమని బోధించారు. మూడవ ఆయన భగవన్నామస్మరణమే ముక్తిదాయకమని తెలిపారు. నాలుగవ ఆయన భగవంతుని శరణు వేడుట వలనని ఆయన లభిస్తాడని తెలిపారు. కొత్తగా వచ్చిన ఐదవ సాధువు పై నలుగురు చెప్పిన నాలుగు విషయాలతో పాటు సాధువులను సేవించాలనే కొత్త విషయాన్ని కూడా చెప్పారు అని రాజు చెప్పగా, రాణి కూడా అతడెవరో పెద్ద పండితుడనుకున్నది. వారిద్దరూ తమ బిడ్డను ఐదవ స్వామి వద్దకే పంపాలని నిశ్చయించుకున్నారు. దొంగ వీరిద్దరు మాటలను తలుపుచాటన నిలబడి విన్నాడు. నేను దొంగ సన్యాసి వేషం వేసుకొని వారి వద్ద వీరి వద్ద విన్న నాలుగు మంచి మాటలు చెప్తేనే రాజు రాణి నన్నింతగా పొగుడుతున్నారు. నేను నిజంగా మంచివాడినైతే, నిజమైన సన్యాసిగా మారితే ఇంకెంత ఫలితముంటుందోననుకున్నాడు. రాజు రాణిల స్వచ్ఛ హృదయం దొంగలో మార్పును తీసుకువచ్చింది. అతడు వెంటనే నిజమైన సాధువుగా మారి ఎవరికంటా పడని చోటికి వెళ్ళిపోయాడు. నలుగురు సాధువుల దగ్గర నేర్చుకున్న నాలుగు విషయాలను శ్రద్ధగా ఆచరిస్తాను, నిజమైన గురువు లభించినప్పుడు ఐదవ విషయాన్ని పాటిస్తాను అనుకుని సద్గురువును అన్వేషించడం ప్రారంభించాడు.
సహజంగా ఎంతో తెలివైనవాడవటం వల్ల కనిపించిన ప్రతి సాధువునూ నమ్మేవాడు కాదు. మంచి గురువును వెదకటంలోనే అతడి బుద్ధి లగ్నమయ్యింది. భగవంతుడా ఆ దొంగ యొక్క శ్రద్ధను గమనించి సాధువు వేషంలో దర్శనమిచ్చాడు. దొంగ భగవంతుణ్ణి చూసి ఈయనే నా గురువు అని నిశ్చయించుకుని అతన్ని శరణుజొచ్చాడు. సాధువు రూపంలో ఉన్న భగవంతుడు నేనేం చెప్పినా చేస్తావా అని ప్రశ్నించాడు. దొంగ సరేనన్నాడు. భగవంతుడు ముందుగా నేనొక పని చెప్తాను, దాన్ని పూర్తి చెయ్యి, తర్వాత నీకు మంత్రమును ఉపదేశిస్తాను. ఎప్పుడూ ఎవరినీ నొప్పించనివాని శిరస్సును, ఎప్పుడూ అబద్ధం చెప్పనివాడి శిరస్సును, ఎప్పుడూ భగవంతుని నామాన్ని జపించేవాడి శిరస్సును, భగవంతుని శరణువేడినవాని శిరస్సును ఖండించి ఆ నాలుగు శిరస్సులను నా వద్దకు తీసుకునిరా అని ఆదేశించాడు. దొంగ ఈ నాలుగు లక్షణాలు గలవారు ఒక్కచోటనే ఉన్నారంటే నా పని మరింత సులభమవుతుంది అనుకుని పెద్ద కత్తిని తీసుకుని బయలుదేరాడు. దారిలో దొంగకు ఒక ఆలోచన వచ్చింది. నేనెప్పుడూ ఎవరినీ బాధించరాదని నిర్ణయించుకున్నానే, ఇప్పుడేకంగా ప్రాణం తీయటానికి వెడుతున్నాను. ఛీ, నేనిలాంటి పని చెయ్యలేను అని నిశ్చయించుకున్నాడు. దొంగలో సద్బుద్ధి జాగృతమయ్యింది. అతడు వెలకకు తిరిగివచ్చి భగవంతునితో ఇలా అన్నాడు. గురుదేవా, మీరు చెప్పిన నాలుగు లక్షణాలు నాలోనే ఉన్నాయి. నేను ఎవరినీ నొప్పించను, ఎప్పుడూ అబద్ధమాడనని ప్రతిజ్ఞ చేశాను. ఇక్కడ ఒంటరిగా జీవిస్తూ నిరంతరం భగవన్నామం జపం చేస్తూ ఆయననే శరణు వేడినవాడిని. మీరు కోరిన నాలుగు లక్షణాలు నాలోనే ఉన్నాయి కనుక నా శిరస్సును తీసుకోండి అంటూ పెద్ద ఖడ్గముతో తన శిరాన్ని ఛేదించుకోవటానికి సిద్ధమయ్యాడు. భగవంతుడు సంతోషించి, ఓయి ఆగు, నీ సద్బుద్ధికి మెచ్చాను అని మంత్రదీక్షను ఇచ్చాడు. అప్పట్నించి దొంగ అసలైన సాధువుగా పరివర్తన చెందాడు.